కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో స్థానిక ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి పరిధిలో మన అక్షయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహా అన్నదానంలో భాగంగా రోగికి మరియు రోగి సహాయకులకు, గర్భిణీ స్త్రీలకు మంచి శ్రేష్టమైన పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు వంద మంది పైన ప్రజలకు అన్నదానం చేసే భాగ్యం కలిగిందని మన అక్షయ foundation founder and president P L Raju అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ చైర్మన్ జువ్విన వీర్రాజు, మన అక్షయ ఫౌండేషన్ గౌరవాధ్యక్షులు పోలిపల్లి భాబీ, కడిమిశెట్టి వాసు, కాకడ నాగేశ్వరరావు, కోరాడ ప్రసాద్, ప్రభుత్వ వైద్యాధికారులు మరియు ఎంఏఎఫ్ ట్రెజరర్ పీజీ కుమార్, మన అక్షయ ఫౌండేషన్ స్త్రీ విభాగ చైర్మన్ పట్టా భాగ్యశ్రీ, మన అక్షయ ఫౌండేషన్ ఏలేశ్వరం టౌన్ ఇన్ఛార్జ్ గొడతారాజు, మండల ఇన్ఛార్జ్ పి వీరబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు వేలంగి సత్యబాబు, కుసుమ వెంకటప్రసాద్, రాజేష్ చక్రవర్తి, వేమగిరి కిషోర్, పట్టాక్షయ తదితరులు పాల్గొన్నారు.
రైస్ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు అక్షయ ఫౌండేషన్ వారు సుమారుగా వంద నుంచి నూట యాభై మంది వరకు ఉచితంగా ఫ్రీ మీల్స్ పేషెంట్లు ఎవరెవరైతే ఉన్నారో వారి ఆరోగ్య పరిస్థితి బాగుండడం కోసం ఆ సంస్థ ద్వారా నెలకు ఒకసారి ఓ వంద వంద మందికి భోజనం పెట్టడానికి సిద్ధం చేశారు. ఈరోజు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న సామాజిక కేంద్రంలో ఈ ఫౌండేషన్ వారి ద్వారా పేషెంట్లందరికీ కూడా ఉచితంగా భోజనం కల్పిస్తున్నారంటే మానవతా దృక్పథంతో సామాజిక న్యాయం చేసి పది మందికి ఉపయోగపడాలని, ఆ సంస్థ ద్వారా పది మంది సర్వీస్ చేయాలని వాళ్ళ యొక్క మంచి ఉద్దేశం ఇది. కేవలం వంద రూపాయలు రెండు వందల రూపాయలు చేతిలో పెట్టడం కన్నా ఆకలి తీర్చడం అనేది చాలా ముఖ్యమైన అంశం. వీరు పేషెంట్లందరూ కూడా కడుపు నిండా సంతృప్తిగా భోజనం పెట్టడానికి ఈరోజు ఈ హాస్పిటల్లో ఉన్న సిబ్బంది కానివ్వండి, అదేవిధంగా అక్షయ ఫౌండేషన్ సిబ్బంది కానివ్వండి, సంస్థ కానీ ఈరోజు ఇక్కడ చేయడం మా నగర పంచాయతీలో మా అందరికి కూడా గర్వకారణం అని చెప్తూ, ఇటువంటి సంస్థలకి ఏ అవసరం వచ్చినా మా నగర పంచాయతీ సంస్థ ద్వారా మేము వాళ్ళు తోడుగా ఉంటాం. ఆరు వాళ్ళు కూడా మా నగరంలో చేసే ప్రతి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి.